కొల్చారం మండల కేంద్రంలో బడిబాట కార్యక్రమం మండల ప్రత్యేక అధికారి ఆధ్వర్యంలో నిర్వహించారు. మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాలలో బడిబాట కార్యక్రమ ర్యాలీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో M P D O Lakshmi Narasimhulu, M E O Neelakantham, S I Mohammed Ghouse ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యాధికారి నీలకంఠం మాట్లాడుతూ బడి ఈడు పిల్లలందరి పాఠశాలలో చేర్పించాలని తెలియజేశారు. అనంతరం మండల కేంద్రంలో నిర్వహించిన మండల స్థాయిలో ఉపాధ్యాయులకు, వీఓలకు, పంచాయతీ సెక్రటరీలకు నిర్వహించిన సమావేశంలో మండల ప్రత్యేక అధికారి, జిల్లా విద్యాధికారి Radhakrishna, A M O Sudarshanamurthy, D S O Rajireddy, M R O Gafarmiya పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా విద్యాధికారి రాధాకృష్ణ మాట్లాడుతూ బడిబాటలో రోజువారీ కార్యక్రమాలు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు ఉంటాయని, ఇక ఈ కార్యక్రమాలు పదకొండవ తేదీ వరకు కొనసాగుతాయని, పిల్లలందరూ బడిలో ఉండాలని, చదువు ప్రాముఖ్యతను గ్రామాలలో ఉన్న వీఓలు, పంచాయతీ సెక్రటరీ, ఉపాధ్యాయులు అందరూ సమన్వయంతో పనిచేసి పాఠశాలలో విద్యార్థుల ఎన్రోల్మెంట్లు పెంచే విధంగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళకి కొన్ని స్పెసిఫిక్ లాంగ్వేజ్ ఉన్న వాళ్ళకి మనం అక్కడి నుంచే మనం ఇన్స్ట్రక్టర్ తెప్పించేసి ఆయన శాలరీ ఇప్పించే విధంగా తహసీల్దార్ గారు, తర్వాత లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాటికి దానికి సంబంధించి చూస్తారు. కాబట్టి చట్టాలు ఎన్నో ఉన్నాయి, చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి. అవి ఎట్లా ఉపయోగించుకోవాలి, పిల్లలకి ఎట్లా బెనిఫిట్ చేయాలనే దానికి మనం అందరం ఆలోచిస్తే మార్గాలు అనేవి చాలా ఉన్నాయి పిల్లలు ఎడ్యుకేట్ చేయడానికి. కాబట్టి మీరందరూ కూడా మరి ఈ నైన్టీన్త్ వరకు ఈ బడిబాటను చాలా సక్సెస్ఫుల్గా నిర్వహిస్తారని మరి కోరుకుంటూ ఇంతటి చక్కటి సమావేశానికి ఇన్వైట్ చేసినందుకు.